మధుర మీనాక్షి దేవిని శంకరాచార్యులు ఎలా బంధించారో తెలుసా? రాత్రి అవడంతో గర్భగుడి దాటి బయటకు వచ్చిన మీనాక్షి దేవి నిశ్శబ్దంగా ఉన్న ఆలయంలో ధ్యానం చేసుకుంటున్న శంకరాచార్యుల్ని చూసి తామస గుణంతో భక్షించడానికి ముందుకు వెళ్తుంది. అంతలో శంకరాచార్యులు ధ్యానం నుంచి బయటకు వచ్చి కవిత్వంతో తల్లిని స్తుతిస్తూ స్తోత్రపారాయణం చేస్తాడు. ముగ్ధురాలైన మీనాక్షిదేవి ఏం వరం కావాలో కోరుకోమంటుంది. దానికి శంకరాచార్యులు, తల్లి నాకు నీతో పాచికలు ఆడాలనుంది, నేను గెలిస్తే నువ్వు ఈ సంహారాన్ని ఆపేయాలి, ఒకవేళ నేను ఓడిపోతే నీ సంహారానికి మొదటి ఆహారం నేనే అవుతాను అని చెప్తాడు. అప్పుడు మీనాక్షిదేవి తన భర్త అయిన సుందరేశ్వరుడిని సాక్షిగా పెట్టి దివ్య పాచికల్ని శంకరాచార్యులకి ఇస్తుంది. వీళ్ళు ఆడుతుండగానే తెల్లవారుజాము అయిపోతుంది. అంతలో మీనాక్షిదేవి పాచికలు వేసి, చూడు నాయన నేనే గెలిచాను అని చెప్తుంది. అప్పుడు శంకరాచార్యులు మెల్లిగా నవ్వి, తల్లి ఆట మీరే గెలిచారు, కానీ నిజానికి నేను గెలిచాను అని చెప్తారు. అప్పుడు సుందరేశ్వరుడు, దేవి తను ఆట ఆడుతుండగానే సంఖ్యాశాస్త్రంతో ఒక శ్రీచక్రం సృష్టించి అందులో నిన్ను బంధించాడు అని చెప్తారు. శంకరాచార్యులు తెలివికి ముగ్ధురాలైన మీనాక్షిదేవి ఆశీర్వదించి తనలో ఉన్న తామస గుణాన్ని జయించింది. అందరూ చెప్పండి జై మీనాక్షి దేవికి.